శ్రీమన్నారాయణ Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అడియన్ రామానుజదాస్ ఎంబెర్మాన్ తిరువడిగళే శరణం, నమ్మాళ్వార్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం. మన అందరికీ కూడా ప్రతి సంవత్సరం వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు ఇరవై నాలుగు ఏకాదశులు మనం చేసుకుంటాం. అలాగే ఇరవై నాలుగు ద్వాదశులు మనం చేసుకుని చక్కటి అదృష్టాన్ని అలాగే ముక్తిని మోక్షాన్ని పొందాలన్న సంకల్పంతో మనకి భూలోకంలో మనం పుట్టినందుకు ఈ కలియుగంలో పడే కష్టాలని తీర్చమని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వస్తున్నాం. అలాగే స్వామి కష్టాలు తీరుస్తున్నారు. అలాగే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఒకవేళ అధిక మాసాలు వచ్చినట్టయితే కనుక ఇంకొక రెండు ఏకాదశులు యాడ్ అవుతాయి. ఇది అందరికీ మనకు తెలిసిందే. అందులోనూ భగవంతుడు ఏకాదశులు అంటే ఏ భగవంతుడు ఇటు విష్ణుమూర్తి అయినా అటు శివయ్య అయినా ఇద్దరికీ కూడా ఏకాదశి వ్రతం చేసేవాళ్ళన్నా ఏకాదశి అన్నా చాలా చాలా ఇష్టం. కాబట్టి మనం చేసిన దాన్ని బట్టి భగవంతుడు మన కష్టాలని తీర్చి మన పాపాలను పోగొట్టి మనకు పుణ్యాన్ని ప్రసాదించి మనం భూలోకంలో పడే కష్టాలు తీర్చడం అనేది మన అందరూ అనుభవిస్తున్నదే. అయితే ఈ ఏకాదశుల్లో కొన్ని ఏకాదశులు భగవంతుడికి చాలా ఇష్టమైనవి. అలాగే మనకు వచ్చేది రేపు వచ్చే భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశికి ఏం చేసుకోవాలి ఎలాగా అన్నది మీకు అందరికీ నేను చెప్తాను. అలాగే మీ అందరికీ కూడా డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కావాలి అని అనుకుంటే కనుక మార్చి తొమ్మిది పది తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక తీసుకోండి. అలాగే ఏలూరులో కూడా డైరెక్ట్ అపాయింట్మెంట్ల రూపంలో అందుబాటులో ఉంటాను. ఫోన్ అపాయింట్మెంట్లు కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే మీకు వచ్చేటప్పటికి పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా వాళ్ళ దగ్గర తీసుకోండి. అలాగే ఒంట్లో కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్కి, తర్వాత మనీ ఆకర్షించడానికి ఇలాగ కొన్ని కొన్ని జీబు కాయిన్ అని, తర్వాత కొన్ని కొన్ని చేతికి వేసుకునే బ్యాండ్స్ రూపంలో చక్కగా పూజ ఐటమ్స్ వాళ్ళు పంపిస్తున్నారు. వాళ్ళకి నేను స్వామివారి మంత్రంతో హీలింగ్ చేసి ఇవ్వడం అనేది, అలాగే చాలామంది తీసుకున్నారు బాగుందనేసి చెప్తున్నారు. అలాగే ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక తీసుకోండి. అలాగే ఈ వేసుకున్న వాటిల్లో చాలామందికి నెగిటివ్ ఎక్కువ గనక ఉన్నట్టయితే అది సెల్ నైట్ అనే ఒక చిన్న పోస్ ఉంటుంది అనమాట. అది మాత్రం టప్మని పగిలిపోవడం అనేది ఉంది. దానివల్ల మీ నెగిటివ్ అనేది క్లియర్ అయిపోవడం అనేది ఉంటుంది. అలాగే మీకు ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. సరే, ఏకాదశి వ్రతానికి వచ్చేటప్పటికి మనం ఏకాదశి ఒక్కరోజే చేయకూడదు. ద్వాదశి చెయ్యాలి, తర్వాత ఏకాదశి చెయ్యాలి, అలాగే దశమి చెయ్యాలి. కాబట్టి ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు దశమి రోజునాడు ఒంటిపూట భోంచేయాలి. అలాగే దశమి రోజునాడు విష్ణుమూర్తిని లే శివయ్యని శివయ్యని అదేంటి బిల్వపత్రాలతోటి, అదేంటి విష్ణుమూర్తిని తులసి దళాలతోటి మనం అర్చన చేసుకోవాలి. అలాగే ఏకాదశి రోజునాడు కూడా ఇలాగే చెయ్యాలి, ద్వాదశి రోజునాడు కూడా ఇలాగే చెయ్యాలి. చేసిన తర్వాత ద్వాదశి రోజునాడు అంటే ఈ మూడు రోజుల్లో దశమి రోజునాడు ఏక ఏకపూట అంటే ఒంటిపూట తినాలి. నైట్ ఏదైనా సరే పండు కానీ పలహారం కానీ తీసుకోవాలి. ఏకాదశి రోజునాడు పూర్తిగా నిలారం ఉండకుండా పండో పొలమో ఏదో ఒకటి, లేదంటే కొంచెం మీరు ఉండలేని వాళ్ళైతే కనుక కొంచెం ఏ ఇడ్లీయో ఏ ఉప్పుడు పిండి లాంటిదో కొంచెం తిన్న తర్వాత అది రోజంతా అలా ఉండి తెల్లవారిన తర్వాత ద్వాదశి గడియలు వెళ్లకుండా మీరు చక్కగా వంట చేసుకుని అందులో మినపగారెలు, తర్వాత ఉసిరికాయ పచ్చడి వేసుకుని ఎవరికైనా భోజనం పెట్టిన తర్వాత మీరు గనక తిన్నట్టయితే ఇది ఇలా చేయటం వలన ఏకాదశికి వచ్చే ఫలితాన్ని భగవంతుడు మనకిస్తాడు. సరే, ఏకాదశులన్నిటిలోనూ కూడా కొన్ని కొన్ని ఏకాదశులు అంటే స్వామివారికి ఇష్టం. తొలి ఏకాదశి, తర్వాత కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, అలాగే మనకి మాఘమాసంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి రోజునాడు ఎవరైతే చక్కగా దేంటి నిలారు ఉండి ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేసుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా పరమాత్మని చేరుకునే యోగం కలుగుతుంది. లేదా మా నెక్స్ట్ జన్మలోనైనా సరే ఉత్తమ జన్మ రావడం అనేది ఉంటుంది. అలాగే ఈ జన్మలో కష్టాలు తీరడం అనేది ఉంటుంది. చూడండి, భీష్ముల వారు ఈ బాణాలన్నీ ఒంటికి తగిలితే నేను ఉత్తరాయణ పుణ్యకాలంలోనే వెళతాను, దక్షిణాయనంలో వెళ్ళను అనేసి అంపశయనం మీద పడుకుని చక్కగా మాఘమాసంలో ఏకాదశి రోజునాడు ఆయన స్వామివారి పాదాల్లో చేరుకున్నారు. కాబట్టి మనం కూడా భగవంతుణ్ణి చేరుకోవాలంటే నిష్టగా ఉండాలి. అలాగే ఈ మూడు రోజులు ఏకాదశి వ్రతం చేసేస్తున్నాము, ఏదో ఎవరినైనా తిట్టడం చేయటం ఇలాంటివి చేయకూడదు. ఈ మూడు రోజులు కూడా విష్ణునామస్మరణ కానీ భగ దేంటి శివయ్య నామస్మరణ కానీ చేసుకుంటూనే ఉండాలి. తర్వాత ఏకాదశి రోజునాడు ఎవరైతే కంపల్సరిగా భీష్మ ఏకాదశి రోజునాడు విష్ణు సహస్రనామాన్ని మీ ఇష్టం ఒక్కసారి మించి ఎన్నిసార్లైనా సరే మీ ఓపికని తగ్గట్టుగా గనక విష్ణు సహస్రనామం పారాయణం చేసి ఎవరికైనా సరే పేదవాళ్ళకి కానీ ఎవరికైనా పండో పొలమో డబ్బో మీ ఓపికని బట్టి మీరు దానం చేసుకున్నట్టయితే చాలా చాలా విశేషంగా స్వామి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. కాబట్టి మనం అందరం కూడా చేయాల్సింది ఏంటి అని అంటే భీష్మ ఏకాదశి రోజునాడు చాలా సంతోషంగా ఆనందంగా భగవంతుణ్ణి చేరుకోవాలి అన్న సంకల్పంతో చక్కగా విష్ణు సహస్రనామం పారాయణం చేసి మీరు ఎవరికైనా సరే పండు ఫలం దానం చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామంతో పాటు గోవిందనామాలు, గోవింద నామస్మరణ మీరు ఆ వేళ సాయంత్రం మళ్ళీ చక్కగా స్నానం చేసి దీపం పెట్టుకుని గోవిందనామస్మరణ, గోవిందనామాలు ఎన్నిసార్లు చదువుకోగలిగితే అన్నిసార్లు చదవండి. చా మీరు చూడండి, వచ్చే భీష్మ ఏకాదశి కల్లా మీరు ఏ కోరికతోటి, ఏ సంకల్పంతో మీరు చేసుకుంటున్నారో అవన్నీ తీరుతాయి. అలాగే ఈ మూడు రోజుల్లో మీకు ఓపిక ఉంటే గనక ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న ఏ విష్ణుమూర్తి ఆలయమైనా శివాలయానికైనా సరే వెళ్ళి మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేయగలిగితే అన్నీ చెయ్యండి. లేదు ఇన్ని నేను చేయలేను అమ్మా అనుకుంటే గనక కనీసం రోజు దశమి ఏకాదశి ద్వాదశి రోజుల్లో ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు చొప్పున ఇరవై ఏడు ప్రదక్షిణాలు చెయ్యండి. ఇలా గనక చేసినట్టయితే ప్రదక్షిణ చేయటం వలన మన పాపాలు అప్పటికప్పటికి పటాపంచలైపోతాయంట. కాబట్టి ఇంతకన్నా అదృష్టం ఎక్కడుంటుంది? అలాగే ఈ మూడు రోజుల్లో వీళ్ళ ఇద్దరు గురించి ఏదైనా పురాణాల్లో చదవడం కానీ పురాణాలు వినటం కానీ చెయ్యండి. చేసి మళ్ళీ వచ్చే మాఘమాసంలో వచ్చే ఏకాదశికి మనం ఎలా ఉంటామో ఏమో తెలియదు. కాబట్టి ఈ రోజుల్ని మనం చక్కగా వినియోగించుకోవాలి. వర్క్ చేసుకునే వాళ్ళైనా వినియోగించుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళైనా వినియోగించుకోవచ్చు. కాకపోతే బద్దకించకుండా గనక చేసుకున్నారు అని అంటే భగవంతుడు మనకివ్వటంతో పాటు మన బిడ్డల బిడ్డలు బాగుండేటట్టుగా కూడా చూస్తాడు. కాబట్టి మీ అందరూ సంతోషంగా ఆనందంగా దశమి ఏకాదశి ద్వాదశి చేసుకుని స్వామి అనుగ్రహానికి మీరు పాత్రులవుతారని, ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.